Back to my YouTube channel Saroja's Corner.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుగాయ నిల్వ పచ్చడి అండి. ఈ సీజన్లో మనకి మంచి ముదురు చిక్కుడుగాయలు దొరుకుతాయి కదండి. వాటితో ఒకసారి ఇలా పచ్చడి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కొలతలతో చేశారంటే పచ్చడి మీకు ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్దామా? ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చిక్కుడుగాయలు తీసుకుంటున్నాను. వీటిని ఉప్పు నీటిలో కడిగి తడి లేకుండా చూసుకోవాలి. పచ్చడికి ఇలా చిన్నగా ఉండే చిక్కుళ్ళు అయితే టేస్ట్ బాగుంటుందండి. వీటిని కనుపు చిక్కుళ్ళు అంటారు. ఒకవేళ ఈ చిక్కుళ్ళు మీకు దొరక్కపోతే పెద్ద చిక్కుడుగాయలను తీసుకొని కడిగి ఆరబెట్టిన తర్వాత రెండుగా కట్ చేసుకొని పచ్చడి పెట్టుకోవచ్చండి. ఇవి నాటు చిక్కుళ్ళు కాబట్టి ఓన్లీ నారల వరకే తీస్తున్నానండి. ఇలా తీసి వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ కేజీ చిక్కుళ్ళు కదండి తీసుకుంది. వీటికి నేను వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు చింతపండు వేస్తున్నాను. వీటిలో ఏంటంటే నారలు, పీచు అవన్నీ తీసేసి శుభ్రం చేసుకున్నాను ఈ చింతపండులో. దీనిలో ఒక గ్లాస్ వేడి నీళ్ళు పోసి ఇలా నానపెట్టుకోవాలన్నమాట. ఇలా నానిన తర్వాత దీనిని జాలీ గిన్నెలో వేసేసి ఈ దీనిని వడకట్టుకోవాలన్నమాట. ఈ చింతపండు గుజ్జుని ఇలా వడకట్టుకొని నేనైతే డైరెక్ట్గా ఇంకా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకున్నాను అనమాట. ఈ చింతపండు గుజ్జు అనేది కొంచెం దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి వన్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి మంచి స్మెల్ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకొని వీటిని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట ఆయిల్. నేను ఇక్కడ పల్లి ఆయిల్ వేస్తున్నానండి. పచ్చడికి పల్లి ఆయిల్ అయితే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేను ఇక్కడ పల్లి ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో చిక్కుడుకాయలు వేసుకోవాలండి. చిక్కుడుకాయలు వేసుకున్నాక మనం ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి చిక్కుడుకాయలు మాడిపోతాయి. సో ఇలా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటా ఈ చిక్కుడుకాయల్ని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేనేంటంటే ఈ చిక్కుడుకాయల్ని టూ బ్యాచెస్గా దీన్ని ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఈ చిక్కుడుకాయలు ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేయించగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లోనే మనం పోపు పెట్టుకుంటున్నాము. టూ స్పూన్స్ పచ్చిపప్పు వేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ జీలకర్ర, వన్ స్పూన్ వచ్చేసి ఆవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. అలానే దీనిలో ఇంగువ కూడా వేసుకుంటే మనకి పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఇదిగో వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి రెమ్మలు తర్వాత ఇవన్నీ కూడా బాగా పోపంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపు దినుసులన్నిటిని కలిపి మనం ఈ చిక్కుడుకాయలు వేసుకున్న తర్వాత దీనిలో ఒక వన్ అండ్ హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆవాలు మెంతిపిండి పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు వచ్చేసి అరవై గ్రాముల వరకు వేసుకుంటున్నానండి. అలా వేసుకున్న తర్వాత దీనిలో కారం ఎనభై గ్రాములు వేస్తున్నాను. ఇలా ఉప్పు, కారం, తర్వాత ఈ మెంతిపిండి ఇవన్నీ వేసిన తర్వాత ఇందులో మనం ఉడికించుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, ఆ గుజ్జుని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ గుజ్జు అంతా కూడా, ఈ చింతపండు గుజ్జు అంతా కూడా ఇందులో వేసుకొని పచ్చడంతా కూడా బాగా కలిసేటట్లుగా, ఈ చిక్కుడుకాయ ముక్కలకి ఇవంతా పట్టేటట్లుగా కలుపుకోవాలండి. ఈ విధంగా గనక మనం పచ్చడి ప్రిపేర్ చేసుకొని వన్ డే లీవ్ చేశాక మనం నెక్స్ట్ డే ఒక బా గాజు సీసాలో పెట్టుకుంటే టూ మంత్స్ వరకు మనకి పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది పచ్చడి? మాకైతే టేస్ట్ అయితే చాలా నచ్చిందండి. మీకు నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.